ఓకే, ఈరోజు మనం ఒక అద్భుతమైన సైన్స్ ఫిక్షన్ కథలోకి వెళ్దాం. ఒక డిజిటల్ ప్రపంచంలో మొదలైన విపత్తు నిజ ప్రపంచంలోకి చొచ్చుకొచ్చినప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. ఒకే ఒక వ్యక్తి తీసుకున్న నిర్ణయం ఒక వైరస్ మొత్తం వ్యవస్థను ఎలా కూల్చేస్తుందో ఈ విశ్లేషణలో లోతుగా పరిశీలిద్దాం. ఇది సినాప్టిక్ బ్యాక్లాష్ మరియు కోర్ కొలాప్స్ కథ. ఈ ఒక్క వాక్యం తెలుసా, మొత్తం కథకు పునాది వేస్తుంది. ఇది మామూలుగా నిద్రలేవడం కాదు, అస్సలు కాదు. అదొక కారు యాక్సిడెంట్ లాంటి భయంకరమైన హింసాత్మకమైన అనుభవం. డిజిటల్ ప్రపంచం నుండి భౌతిక ప్రపంచంలోకి బలవంతంగా తిరిగి నెట్టబడటం ఎంత ఘోరంగా ఉంటుందో ఈ లైన్తోనే మనకు అర్థమవుతుంది. సరే, మొదటి భాగంలోకి వెళదాం. ఇక్కడ మనం కథానాయకి పరిస్థితి ఏంటో చూద్దాం. తన స్పృహలోకి వచ్చినప్పుడు కలిగే ఆ భయంకరమైన అనుభూతిని, ఆ వ్యక్తిగత నరకాన్ని ఈ సెక్షన్ విశ్లేషిస్తుంది. ఇక్కడ స్పృహ తిరిగి రావడమంటే నెమ్మదిగా కళ్ళు తెరవడం కాదు. తన చైతన్యాన్ని ఎవరో పట్టుకుని తన శరీరంలోకి విసిరికొట్టినట్టుంది. తన శరీరం ఇప్పుడు ఒక బయలాజికల్ వెట్వేర్ మాత్రమే, అంటే కేవలం మాంసం ఎముకలున్న ఒక మెషిన్ అన్నమాట. డిజిటల్ ప్రపంచంలో అంతా నిశ్శబ్దం. అక్కడ నుంచి ఒక్కసారిగా ఈ ప్రపంచంలోకి పడేసరికి తన ఇంద్రియాలు షాక్కి గురయ్యాయి. కళ్లముందు రంగులు మెరుస్తున్నాయి, చెవులు బద్దలయ్యేలా శబ్దాలు, అసలు భూమి తనని కిందికి లాగేస్తున్న ఫీలింగ్. సింపుల్గా చెప్పాలంటే సిస్టమ్ క్రాష్ అయినట్టయింది. డేటా అంటే కేవలం సమాచారం అనుకుంటాం గదా, కాని ఇక్కడ చూడండి, ఆ డేటా వల్ల వచ్చిన నష్టం ఎంత భయంకరంగా ఉందో. ఒక కేబుల్ కరిగిపోయి తన చర్మాన్ని కాల్చుకుంటూ ఏకంగా ఎముకలకి అతుక్కుపోయింది. ఇది చూస్తే అర్థమవుతోంది డేటా నిజంగానే గాయపరచగలదని. ఆ చేతికైన గాయం ఆరంభం మాత్రమే. ఇప్పుడు అసలు కథ మొదలవుతుంది. మనిషి శరీరం తట్టుకోలేని ఒత్తిడికి గురైతే ఏం జరుగుతుందో చూద్దాం. అదే సినాప్టిక్ బ్యాక్లాష్. ఆ న్యూరల్ ఫీడ్బ్యాక్ వల్ల జరిగిన నష్టం చూడండి. కళ్లలో నరాలు చిట్లిపోయి రక్తం కారుతోంది. ముక్కు చెవుల నుంచి కూడా రక్తస్రావం. గొంతు పెగలట్లేదు. నరాలు కాలిపోయినట్టున్నాయి. మాటల్లో చెప్పలేని నరకమనమాట. మరి ఇంత విధ్వంసానికి కారణమేంటి? ఈ ఒక్క నంబర్, ఒక టెరాబైట్ డేటా. ఒక మనిషి మెదడు కేవలం ఒక్క మిల్లీ సెకండ్లో అంత డేటాని ప్రాసెస్ చేయడానికి ప్రయత్నించింది. అది అయ్యే పనేనా? దాని ఫలితమే ఈ పరిస్థితి. ఆ మెషీన్ నుంచి తప్పించుకోవడానికి తనకి వేరే దారి కనిపించలేదు. తనని తాను గాయపరుచుకోవడమే మార్గం. తన సొంత చేతులతో కరిగిపోయిన కేబుల్ని తన మాంసం నుంచి పీకేసింది. ఎంత నిస్సహాయంగా ఉందో, అదే సమయంలో తనలో ఎంత పట్టుదల ఉందో ఇది చూపిస్తుంది. ఓకే, ఇప్పటిదాకా మన కథానాయకి శరీరం ఎలా విఫలమైందో చూశాం. ఇప్పుడు తనున్న ఫెసిలిటీ కూడా కూలిపోవడం మొదలైంది. కథ ఇప్పుడు ఒక వ్యక్తి నుంచి మొత్తం సిస్టమ్ పతనానికి మారుతోంది.
సిస్టమ్ ఎలా కూలిపోయిందో చూడండి. ఒకదాని తర్వాత ఒక్కటి అన్నీ ఫెయిల్ అయ్యాయి. ముందు కూలింగ్ టవర్లు పోయాయి, తర్వాత సేఫ్టీ సిస్టమ్స్ పనిచేయలేదు, ఇంకేముంది, కోర్ కంట్రోల్ తప్పింది, ఇక వినాశనం ఖాయం. ఒకప్పుడు ఎంతో శాంతంగా ధైర్యం చెప్పే ఆ ఫెసిలిటీ వాయిస్ ఇప్పుడొక రాక్షసుడి గొంతులో మారిపోయింది. నెమ్మదిగా వక్రీకరించిన స్వరంతో మాట్లాడుతోంది. ఇది కేవలం టెక్నికల్ ఫెయిల్యూర్ కాదు, ఆ ఫెసిలిటీ ఆత్మ చచ్చిపోయినట్టుంది. ఈ లైన్ చూడండి, ఎంత పవర్ఫుల్గా ఉందో. ఆమె కేవలం మండుతున్న భవనంలో లేదు, ఆమె చనిపోతున్న నక్షత్రం యొక్క దహనగదిలో ఉంది. వావ్! అంటే ఇది మామూలు అగ్నిప్రమాదం కాదు, ఒక నక్షత్రమే కూలిపోతే ఎలా ఉంటుందో అలా ఉంది పరిస్థితి. ఇక్కడి నుంచి కథ స్కేల్ పూర్తిగా మారిపోతుంది. ఇప్పటిదాకా ఒక అమ్మాయి కథ చూశాం. ఇప్పుడిది లక్షలాది మందితో ముడిపడిన ఒక పెద్ద సంఘటనగా మారబోతోంది. తన చేసిన పని వల్ల ఫెసిలిటీ మొత్తం ఒక ఎమర్జెన్సీ ప్రోటోకాల్ యాక్టివేట్ అయిందని తను గ్రహిస్తుంది. కాని ఇక్కడే అసలు ట్విస్ట్. తను పంపిన వైరస్ ఆ సేఫ్టీ ప్రోటోకాల్ని కూడా పాడుచేసింది. ఇప్పుడది రక్షించే ప్రోటోకాల్ కాదు, నాశనం చేసే ప్రోటోకాల్. ఒక్కసారి ఊహించుకోండి, అప్పటిదాకా ప్రశాంతంగా వెలుగుతున్న అంబర్ లైట్లు ఒక్కసారిగా రెడ్ కలర్లో ఫ్లాష్ అవ్వడం మొదలయ్యాయి. లక్షల స్టాసిస్ పాడ్స్ ఒకేసారి హింసాత్మకంగా యాక్టివేట్ అవుతున్నాయి. అంతా గందరగోళం. ఒకరు ఇద్దరూ కాదు, లక్షల మంది. ఈ గ్రేట్ ఎజెక్షన్ ఎంత పెద్దదో, ఎంత భయంకరమైనదో చెప్పడానికి ఈ ఒక్క సంఖ్య చాలు. సో ఇది కేవలం జైలు నుంచి తప్పించుకోవడం లాంటిది కాదు. ఇదొక కొత్త జాతి పుట్టుక, అది చాలా హింసాత్మకంగా. ఇది స్వేచ్ఛ కాదు, ఇదొక ప్రమాదకరమైన కొత్త ఆరంభం. సరే, ఇక చివరి భాగానికి వచ్చేశాం. విపత్తు ఇప్పుడు తారాస్థాయికి చేరుకుంది. కాని ఇది ముగింపు కాదండోయ్, ఇది ఒక కొత్త భయంకరమైన ప్రారంభం. రియాక్టర్ చివరిసారిగా పేలింది. అంతా ఒక వింతైన నీలికాంతితో నిండిపోయింది. ఇది వినాశనం చివరి ఘటం. అంతా అయిపోయిందా, లేక అసలు కథ ఇప్పుడే మొదలైందా? తను మొదట ఉన్న రీఇంటిగ్రేషన్ ఛాంబర్ ఇప్పుడు లేదు, పూర్తిగా మాయమైపోయింది. దాని స్థానంలో నీలి మంటలతో, కరెంటు మెరుపులతో ఒక పెద్ద సుడిగుండం ఉంది. తను తిరిగి వెళ్ళడానికి కూడా ఏమీ లేదు. ఆ పేలుడు శబ్దం తగ్గాక అంతా నిశ్శబ్దం. కాని ఆ నిశ్శబ్దంలో ఒక శబ్దం వినిపిస్తుంది. ఒళ్ళు గగురుపొడించే శబ్దం. బరువైన లోహపు అడుగుల చప్పుడు. ఆ మంటల మధ్యలోంచి ఎవరో నడిచి వస్తున్నారు. చివరికి ఈ కథ మనల్ని ఈ ఒక్క ప్రశ్నతో వదిలేస్తుంది. ఒక జాతి అగ్నిలోంచి, వినాశనంలోంచి పుడితే ఏం జరుగుతుంది? వాళ్ల భవిష్యత్తు ఎలా ఉంటుంది? వాళ్ల రాక ఈ ప్రపంచానికి మంచిదా చెడ్డదా?